Praise the Lord. ఈరోజు వాక్య భాగం మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలుదేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా, జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలుకకపోయిరి. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం కనుక మనం చూస్తే, ఏలియా గారు ప్రజలను అంటా ఉన్నారు, మీరెందుకు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు? యెహోవా దేవుడైతే యెహోవాను అనుసరించండి, బయలుదేవుడైతే బయలును అనుసరించండి. రెండు తలంపుల మధ్య ఎన్నాళ్ళ మట్టుకు మీరుందురు అని అడుగుతా ఉన్నాడు. ఈరోజు వాక్య భాగం మరి దేవుడు జస్ట్ ఎన్నాళ్ళ మట్టుకు మీరు ఈ రెండు తలంపుల మధ్య ఉందురు అన్న లైన్ నుంచి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, very recently I have visited one home. ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ చెప్తా ఉన్నారు, నా భర్త సైడ్ ఏమో వేరే వాళ్ళని ఆరాధిస్తారు, నేను కూడా దాన్నే ఆరాధన చేస్తాను, బట్ ఏసు దగ్గరికి వచ్చినప్పుడు నాకు నెమ్మదిగా అనిపిస్తుంది, ఏసు దగ్గరికి వచ్చినప్పుడు నాకున్న భయం పోతా ఉంది, నా వెనకాల ఎప్పుడూ ఒక దెయ్యము, ఒక దురాత్మ ఉండడం నాకు తెలుస్తా ఉంది, but I can't choose in between, ఆ రెండింటి మధ్యలో నేను ఎన్నిక చేసుకోలేకపోతున్నాను అని చెప్తా వచ్చారు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, మీరు కూడా లోకానికి క్రీస్తుకు మధ్య కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారా? Whether to cling to God or to cling to world, ఏది చూస్ చేసుకుందాం? లోకంలోన హ్యాపీనెస్ ఉంది, లోకంలోన లగ్జూరియస్ లైఫ్ ఉంది, లోకంలోన పాపం ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది చేసేయచ్చు. బట్ ఏసే దగ్గరికి వస్తే పరిశుద్ధంగా ఉండాలి అంటారు, ఏసే దగ్గరికి వస్తే you have to lose something అంటారు, నువ్వు ఇవన్నీ మానేయాలి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి అంటారు. What to choose? Confusion మధ్య ఈరోజు వాక్యం వింటా ఉన్నారా? ప్రభువుని చూస్ చేసుకోవాలా, మనుషుల్ని చూస్ చేసుకోవాలా? ప్రభువుని చూస్ చేసుకోవాలా, లోకాన్ని చూస్ చేసుకోవాలా? ప్రభువుని చూస్ చేసుకోవాలా, ఇంకేదో ఐడల్ థింగ్స్ని చూస్ చేసుకోవాలా అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే, వాక్యం వింటున్న ప్రియమైన వర్లరా, ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ మీరు దేన్ని చూస్ చేసుకోవాలి, హూమ్ టు వర్షిప్, ఎవరిని ఆరాధించాలి అని అనుకుంటే కనుక, just sit in the place where you are. మీరు ఏ స్థలంలో ఉన్నారో అక్కడ కూర్చోండి. నిన్ను పుట్టించిన వారు ఒకరున్నారు, నిన్ను రక్షిస్తున్న వారు ఒకరున్నారు, నిన్ను కాపాడుతున్న వారు ఒకరున్నారు. Sit and ask God. కూర్చుని ప్రభువుని అడుగుదాం, అయ్యా నాతో మాట్లాడు, నువ్వు నిజంగా ఉంటే నన్ను దర్శించు, నువ్వు నిజంగా ఉంటే నాతో మాట్లాడు. I'm in midst of confusion, let's break it. దాన్ని బ్రేక్ చేయాలనుకుంటున్నాను ప్రభా, నాతో మాట్లాడని అడగండి. డ్యామ్ షూర్, సవాలు విసిరి చెప్పగలను, మిమ్మల్ని సృష్టించిన వాడు ఖచ్చితంగా మీతో మాట్లాడడం మొదలు పెడతాడు. He will conclude it. ఖచ్చితంగా మాట్లాడతారండి ఆయన. ఆయన మాట్లాడే దేవుడు. నా మట్టుకు నేను అనుభవపూర్వకంగా చెప్పగలను. నేను కూర్చుని ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు నిజంగా ఆయన మాట్లాడతారని నాకు తెలియనప్పుడు, ఆయన మాత్రమే దేవుడని నేను ఎరగనప్పుడు, కూర్చుని ఆయన అడిగినప్పుడు ఆయన తనను తాను ప్రత్యక్షపరుచుకున్నారు. మీకు కూడా తనను తాను ప్రత్యక్షపరుచుకుంటారు. నిన్ను ప్రాణం పెట్టేంతగా ప్రేమించిన దేవుడు, నీ కొరకు ఏమీ దాచుకోకుండా ఆఖరి రక్తబొట్టు కూడా కార్చిన దేవుడు, నువ్వు కూర్చుని నాతో మాట్లాడు అని అడిగితే ఖచ్చితంగా మాట్లాడతాడు. He will definitely speak with us and break every confusion that we are having in our heart. మన హృదయంలో మనం కలిగి ఉన్న ప్రతి కన్ఫ్యూజన్ని ఆయన బ్రేక్ చేసి మనతో మాట్లాడతారండి. లోకమా ప్రవ్వా అని కన్ఫ్యూజ్ అవుతా ఉంటే నేను చెప్తున్నా, లోకము చాలా ఆకర్షించే విధంగా ఉంటది. వెళ్తే చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపించుద్ది, కానీ చూసుకోవాలి. ఏమీ అర్థం కాకపోయినా, చాలా కోల్పోతున్నట్టు అనిపించినా ప్రభువుని నమ్ముకోండి. ఇందులో ఉన్న ఆనందం వేరు. వాక్యం చెప్తుంది, రుచి చూచి తెలుసుకోండి యెహోవాయే ఉత్తముడని. ఒకసారి ఆయన ప్రేమ యొక్క మాధుర్యం ఏంటో తెలిస్తే, ఒకసారి ఆయన ఎంతగా మనల్ని కాపాడుతున్నాడో, ఆయన ఎప్పుడూ మన పక్కన ఉంటాడని తెలిస్తే, లోకము నచ్చదు, మనుషులు నచ్చరు, పాపము నచ్చదు. పిచ్చి పట్టినట్టుగా క్రేజీ అబౌట్ జీసస్ అని దేవుని కొరకు మాత్రమే బ్రతకగలుగుతామండి. మన ప్రతి అడుగులో మన ప్రభువు మన పక్కన ఉంటాడు. You can feel it, you can experience it. So రెండు తలంపుల మధ్య ఉంటే గనక కూర్చుని ప్రార్థన చేయండి. దేవుడు మీతో మాట్లాడునుగాక. కన్ఫ్యూజన్ అనేది పూర్తిగా తొలగిపోనుగాక. మబ్బు వలె ప్రతిదీ తొలగిపోయి ఒక క్లారిటీ, ఒక వివరణ మనకు వచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఏసైని నమ్ముకుంటే స్నేహితులు ఏదో అంటున్నారని, మనుషులు ఏదో అంటున్నారని, చిన్న చిన్న థింగ్స్ నైనా క్షయమైనవి కోల్పోవాల్సి వస్తుందని, వెనక్కి వెళ్ళిపోదామని, ఈ దేవుణ్ణి వదిలిపెడదామని, లోకాన్ని ఎన్నుకుందామని అనుకున్న వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉన్నాను ప్రభా. నీ కొరకు నిలబడితే నువ్వు వారి కొరకు గొప్ప కార్యాలు చేస్తావు.
చిన్న చిన్న వాటి కొరకు నిన్ను విడిచిపెట్టక అక్షయమైన నిన్ను కోరుకోవడానికి, నిత్య రాజ్యానికి చేరడానికి, వారి ప్రాణరక్షకుడిగా నిన్ను అంగీకరించడానికి కృపను అనుగ్రహించమని వేడుకుంటూ, నాయన, ఆనాడు నలుగురు కుష్ఠరోగులు తెగించి నీ కొరకు నిలబడినట్లుగా దేశం కొరకు నిలబడ్డారు. కొన్ని సంవత్సరాల తర్వాత కూడా వారి కొరకు మాట్లాడుకుంటూ వస్తున్నాం ప్రభా. వెనక ఎవరో లాగుతున్నారని కాక నీ కొరకు తెగించి నిలవబడ్డానికి కృపను అనుగ్రహించమని వేడుకుంటూ ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.